ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. చిరుమామిళ్ళ సుబ్బదాసు ద్వితీయ భాగము. ఒకనాడు మిట్ట మధ్యాహ్నం గేదెలు చెరువులో ఉండగా గోపబాలురు ఆడుకుంటున్నారు. ఎక్కడి నుండో ఒక ఆజానుబాహువు పొడుగాటి గడ్డము మీసాలతో చెరువు కట్టపైకి వచ్చాడు. అతని వాలకం చూస్తే ఆకలి బాధతో ఉన్నట్లు కనపడ్డాడు. సుబ్బయ్య ఆయనకు దండం పెట్టి చెట్టు నీడన కూర్చుండజేసి ఆ ఎర్రటెండలో పరుగెత్తిపోయి తల్లినడిగి బెల్లం పాలు తెచ్చి ఇచ్చి ఆ సాధువు ఆకలి తీర్చినాడు. సంతోషించిన సాధువు సుబ్బయ్య తపన, సాధన, ధ్యానములు గురించి సాధించిన ప్రగతి గూర్చి అడిగి తెలుసుకున్నాడు. భగవంతుడు, ప్రేమ, సనాతన ఋషి సాంప్రదాయాల గురించి, భౌతిక ఆధ్యాత్మిక జీవితాలు, వాటి సమన్వయం గూర్చి సుబ్బయ్య అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పాడు. సుబ్రహ్మణ్యం ఆ సాధువునే తన గురువుగా ఎంచుకొని ఉపదేశం కోరితే ఆయన, నీకు గురువు వేరే ఉన్నారు, సమయం వచ్చినప్పుడు ఆయనే వచ్చి నీకు ఉపదేశం చేస్తారు, ఆయన ద్వారానే నీకు భగవద్దర్శనం అవుతుంది అని చెప్పి నాలుకపై ఏమో వ్రాసి అల్లంత దూరం పోయి అదృశ్యుడైనాడు. సుబ్బయ్య ఆనాడంతా ఆ సాధువు అన్న మాటలే ఆలోచించాడు. నాటి రాత్రి మంచి నిద్ర పట్టింది. నడిరే ఎవరో తట్టి లేపినట్లయింది. భగవద్ధ్యానం చేసి కాల్యములు ముగించినాడు. తల్లిదండ్రులు పాలేరు గాఢనిద్రలో ఉన్నారు. మెల్లగా ఇంటి బయటకు నడిచాడు. ఆకాశంలో ఒక కాంతిగోళం కనపడింది. దాన్ని చూస్తూ నడుస్తూ దుర్గి గ్రామం చేరాడు. ఆ కాంతిపుంజం దుర్గి వేణుగోపాలస్వామి గుడిపైన ఆకాశంలో నక్షత్రం వలె నిలిచిపోయింది. ఆలయం తలుపులు తెరిచే ఉన్నాయి. సుబ్రహ్మణ్యం గర్భాలయం చొచ్చాడు. దీపాల వెలుగులో వేణుగోపాలస్వామి దివ్యమంగళ విగ్రహం చూస్తూ మైమరిచాడు. స్వామి కన్నుల నుండి కారుణ్య తరంగాలు సుబ్రహ్మణ్యంలో ప్రవేశించినట్లయింది. స్వామిని స్తుతిస్తూ ఆశువుగా పద్యాలు చదివాడు.
హృదయం నుండి ఉప్పొంగి వస్తున్న భావాలకు, భాషకు, ఛందోగతికి తానే ఆశ్చర్యపోయాడు. సుబ్రహ్మణ్యంకు వేణుగోపాలస్వామి తనను పలకరించిన అనుభూతి కలిగింది. ఆ దివ్యానుభూతినే స్మరిస్తూ పారవస్యంతో తెల్లవారకముందే ఇల్లు చేరాడు. ప్రతిదినం అర్ధరాత్రి దాకా ధ్యానము, అటు తరువాత స్నానాధికాలు ముగించి దుర్గికి పోయి వేణుగోపాలస్వామిని దర్శించి వచ్చి తాటాకులపై వ్రాస్తుండటము, తెల్లవారిన తర్వాత తండ్రి చెప్పిన పనులు చేయటం సుబ్రహ్మణ్యంకు పరిపాటయింది. సుబ్బయ్య వాలకం చూస్తున్న బంధువులు ఇరుగు పొరుగు నర్సయ్య దంపతులను అదే పనిగా మందలిస్తుండటం చేత సుబ్రహ్మణ్యంకు పెళ్లి చేస్తే ఒక దారిన పడతాడు అనుకున్నారు. ఆ దినాల్లోనే అద్దంకి తిరుమల తాతాచార్యులనే గొప్ప పండిత కవి, త్రికాలజ్ఞులు, జ్ఞానపూర్వులు, దైవ సాక్షాత్కారం పొందిన మహానుభావులు శిష్య సమేతంగా ధర్మవరం వచ్చి ఆధ్యాత్మ ప్రబోధనలు చేస్తున్నారు. సుబ్రహ్మణ్యం తాతాచార్యుల ప్రబోధనలు వింటున్నాడు. ఆయన వద్దకు వచ్చే భక్తుల అనుభవాలు గమనిస్తున్నాడు. తాతాచార్యులే తనకు భగవంతుడు ఉద్దేశించిన కారణ గురువు అనుకున్నాడు. సుబ్రహ్మణ్యం ఆర్తిని, వినయ విధేయతలను గమనించిన తాతాచార్యుల వారు సమయం కోసం ప్రతీక్షిస్తున్నారు. జిజ్ఞాసతో సుబ్రహ్మణ్యం అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పుతూ శంకారాహిత్యం చేస్తూ అతని అంతఃకరణం జ్ఞానప్రకాశంతో నింపుతున్నారు. ఒకనాడు సుబ్రహ్మణ్యం పొలం పనికి పోయినప్పుడు నరసయ్య తన బావమరిది ఓబులేసుపల్లె బొల్లినేడి అబ్బయ్య తోడుగా తాతాచార్యుల వారి సన్నిధికి పోయి తన కొడుకును తనకు దక్కేటట్లు చేయవలసిందని, పెళ్లి చేసుకుని ఇంటిని వ్యవసాయాన్ని దిద్దుకునేట్లు బోధించవలసిందని బ్రతిమాలాడు. కానీ సుబ్రహ్మణ్యం కారణజన్ముడని, అతని మూలంగా చిరుమామిళ్ల వంశం అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పునీతమైనదని, మునుముందు అతని పేరు కీర్తులు దేశం నలుమూలలా వ్యాపిస్తాయని, ఆయనకు భగవత్ సాక్షాత్కారం జరుగుతుందని, అటువంటి వాణ్ణి సంసార జంజాటంలో ఇరికించటం బాగుండదని తాతాచార్యుల వారన్నారు. నరసయ్య తమ వంశం నిలుపవలసిందిగా ప్రార్థిస్తూ ఆచార్యుల వారి కాళ్లపై పడ్డాడు. ఆచార్యుల వారు కరిగిపోయి సరేనన్నారు.
అయితే పెళ్ళైన తర్వాత సుబ్రహ్మణ్యం తమ వద్ద కొంతకాలం ఉంచవలనన్నారు. నర్సయ్య అందులకు అంగీకరించి ఆచార్యుల వారి ఆశీస్సులందుకుని ఇంటికి తిరిగిపోయినాడు. ఆ సాయంకాలం సుబ్రహ్మణ్యం వచ్చి ఆచార్యుల వారికి సాష్టాంగపడి లేస్తే స్వామి రెండు పండ్లు అతని చేతిలో పెట్టి కళ్యాణమస్తు, సుపుత్రాప్రాప్తిరస్తు అని దీవించారు. సుబ్రహ్మణ్యం అవాక్కై కన్నీళ్లతో తనకు సంసారం ఇష్టం లేదని, తాను ఆశ్రయించినది దైవ సాక్షాత్కారం కోసమని ఆచార్యుల వారిని దీనంగా వేడుకున్నాడు. గృహస్థులుగా ఉంటూ దైవ సాక్షాత్కారం పొందిన భక్తుల, యోగుల, జ్ఞానుల చరిత్రలు ఆచార్యుల వారు ఉదహరించి తల్లిదండ్రుల ఎడ అతని బాధ్యత బోధించి రాజయోగిగా గార్హస్థం నిర్వహించే పద్ధతి చెప్పి ఒప్పించారు. ఆ సంవత్సరం మాఘమాసంలో సుబ్రహ్మణ్యంకు మేనమామ ఓబులేసుపల్లె అబ్బయ్య కూతురు వేణెమ్మతో పెళ్లి జరిగింది. అప్పటికి వరుడికి ఇరవై సంవత్సరములు, వధువుకు పదేండ్లు. పదహారు రోజుల పండుగ తర్వాత సుబ్రహ్మణ్యం తాతాచార్యుల వారి ఆశ్రమంలో చేరిపోయాడు. ఆచార్యుల వారాయనకు పంచకావ్యాలు, భారత భాగవతాలు, ప్రస్థానత్రయం బోధించారు. ఆయన అడిగే శంకలన్నిటికీ సమాధానాలు చెప్పారు. వేదాంత యోగశాస్త్రములు అందులోని మర్మాలు అనుభవంలోకి వచ్చేటట్లు నిరూపించారు. చెప్పవలసిందంతా చెప్పి దీక్ష ఇచ్చి సుబ్బదాసని నామకరణం చేశారు. తక్షణమే సుబ్బదాసు హృదయం అంతరాంతరాలు ఒక దివ్య తేజస్సుతో నిండిపోయాయి. ఆ పూటంతా ఆయన ధ్యానంలో ఉన్నాడు. ఆయనకు నిశ్చల సమాధి కుదిరింది. అటు తర్వాత సుబ్బదాసు క్రమంగా తీవ్ర సాధన చేశాడు. తత్ఫలితంగా ఐదేండ్లలో గురువు అనుగ్రహంతో సుబ్బదాసుకు గొప్ప ఆధ్యాత్మిక శక్తులు సంక్రమించాయి. సంసారంలో ఉంటూ సుబ్బదాసు ద్వంద్వాతీతుడైనాడు. గురువు తల్లిదండ్రుల కోరిక మేరకు వంశం నిలపటానికి నరసన్న, రామకృష్ణయ్య అనే ఇద్దరు కొడుకులను కన్నాడు. అటు తర్వాత వేణెమ్మ కూడా సుబ్బదాసు వలె గృహతాపసయ్యింది. భర్త కనుసన్నల్లో మెదులుతూ సంసారం చక్కదిద్దుతూ అతిథి అభ్యాగతులను మన్నిస్తూ ఋషిపత్ని వలె జీవితం గడిపింది. మహాపురుషుల జీవితాల్లోనూ సుఖం కంటే సమస్యలు కష్టాలే ఎక్కువ. అయితే వారు కష్టసుఖాలు రెండూ పరమేశ్వర ప్రసాదంగా స్వీకరిస్తారు. ద్వంద్వాలకు అతీతంగా ఉంటారు. హాలాహలం మింగి అమృతమనుగ్రహిస్తారు. భగవంతుడు వారికి ఆ శక్తినిస్తాడు. అట్టి శక్తితో వారు లోకానుగ్రహకాంక్షతో అనేక అద్భుతాలు, లీలలు, చమత్కారాలు చేస్తారు. సశేషం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.